యా నంది కాదు, ఇకపై గద్దర్ అవార్డులు కవులు, కళాకారులు, సినిమా వాళ్ళకు ఇస్తాం. ఓ జిల్లాకు గద్దర్ పేరు, ట్యాంక్ బండ్పై విగ్రహం సీఎం. గద్దర్ అన్నతో మాట్లాడితే 1000 ఏనుగుల బలం వచ్చేది. ఆ బలంతోనే కేసీఆర్ గడిలా గోడలు బద్దలు కొట్టాం. ఇది ప్రజాపాలన కాబట్టే కవిత కూడా స్వేచ్ఛగా వినతి పత్రం ఇస్తున్నారు. 3 నెలల్లో కేసీఆర్ సీఎం అవుతారని పగటి కలలు కంటున్నారు. అలాంటి ఆలోచన చేస్తే ప్రజలే సజీవంగా గోరి కడతారు. 5 ఏళ్లు కాదు 10 ఏళ్లు సుస్థిర పాలన అందిస్తామని వెల్లడి. రవీంద్ర భారతిలో ప్రభుత్వం ఆధ్వర్యంలో ఘనంగా gaddar jayanthi అంటూ ఒకరిని చూస్తాను. ఆ కేసీఆర్ క్రిమినల్ పొలిటీషియన్, క్రిమినల్తో పోట్లాడొచ్చు, పొలిటీషియన్తో పోట్లాడొచ్చు, కానీ క్రిమినల్ పొలిటీషియన్తో పోట్లాడు ప్రమాదకరమని గద్దరన్న అంటుండే. కేసీఆర్ క్రిమినల్ పొలిటీషియన్ అని గద్దరన్న నాతో చెప్తుండే. మీ అందరి సహకారంతో కేసీఆర్ను గద్దె దించడం, ప్రజాపాలన తెచ్చుకున్నాం అని cm revanth reddy అన్నారు. గద్దరిచ్చిన స్ఫూర్తి బలంతోనే ప్రగతి భవన్ గోడలు బద్దలు కొట్టి మహాత్మా జ్యోతిబా పూలే ప్రజాభవన్గా పేరు పెట్టుకున్నామని తెలిపారు. నిన్న రేవంత్ రెడ్డి చాలా కీలకమైనటువంటి విషయాన్ని ఈరోజు చెప్పడం జరిగింది. ఈరోజు ఎంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి కూడా తెలంగాణ రాష్ట్రం విడిపోయే వరకు కూడా నంది అవార్డుల పేరిట సినిమా అవార్డులు ఇచ్చేవాళ్ళు వాస్తవంగా. సో చాలా ప్రతిష్టాత్మకంగా జరిగేటువంటి ఆ కార్యక్రమం ఏదైతే ఉందో గత తెలంగాణ వచ్చిన తర్వాత అటు ఏపీకి కానీ ఇటు తెలంగాణకు మధ్య సఖ్యత లేక అవార్డులు గత 10 సంవత్సరాలుగా మూలకపడినటువంటి ఆ ఘటనను మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రస్తుతం రీసెంట్గా కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొంతమంది సినీ బృందం రేవంత్ రెడ్డిని కలిసినప్పుడు ఖచ్చితంగా ఈ అవార్డు ఫంక్షన్లు మీరు కంప్లీట్ స్టార్ట్ చేయాలని చెప్పి చెప్పడంతో సరే నేను స్టార్ట్ చేస్తామని చెప్పి చెప్పడం, నిన్న gaddar jayanthi వేడుకల సందర్భంగా గద్దర్ పేరిట ఈరోజు సినిమా అవార్డులు, అదేవిధంగా కళాకారులకు, కవులకు అవార్డులు ఇచ్చే విధంగా ఒక జీవోను జారీ చేస్తున్నట్టుగా మరి cm revanth reddy స్వయంగా చెప్పడం నిజంగా కూడా ఇది తెలంగాణ ఆత్మగౌరవ ప్రతీకగా మనమైతే చూడొచ్చు వాస్తవంగా. అయితే ఇక్కడ విషయం ఏంటంటే తెలంగాణకు సంబంధించినటువంటి గద్దర్, తెలంగాణ ఆత్మగౌరవ బావుటాకు నిలువెత్తు సాక్ష్యమైనటువంటి గద్దర్ పేరిట ఇస్తున్నటువంటి అవార్డులు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా ఈ అవార్డు కార్యక్రమం అందరం కూడా సాదరంగా ఆహ్వానించాల్సిన అవసరం ఉంది. అయితే ముఖ్యంగా సినిమా వాళ్ళు ఖచ్చితంగా గద్దర్ని గౌరవించాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఏర్పడింది. గద్దర్ ఏదైతే ఆత్మగౌరవ బావుట ఈరోజు ప్రజా గొంతుకై నిలిచినటువంటి గద్దర్ పేరిట మీరందరూ కూడా ఈరోజు గద్దర్ని ప్రతి సంవత్సరం కూడా ఈరోజు ఆయన గౌరవించుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడింది. దీన్ని సినిమా వాళ్ళు ఎవడైనా వ్యతిరేకిస్తే మాత్రం తోలు తోలు తీస్తాం బిడ్డ, ఏమనుకున్నారు, ఒక్కొక్కరిని తోలు తీసి పెడతాం. ఎవ్వడు కూడా వ్యతిరేకించి అందరూ కూడా గౌరవించి గద్దర్కి నిజమైన నివాళి ప్రకటించండి. అంతేగాని ఎవడైనా చిల్లర కూతలు కూస్తే కనుక ఖచ్చితంగా బెండు బెండు తీస్తాం తెలంగాణలో ఉండనీయం. ఆ పరిస్థితి ఉంటే గుర్తుపెట్టుకోండి.